Hi hello viewers, welcome to K Mysteries. అమెరికాలోని కాలిఫోర్నియా రాష్ట్రంలో ఉండే డెత్ వ్యాలీ నేషనల్ పార్క్లోని రేస్ ట్రాక్ ప్లాయల్లో నడిచే రాళ్లుంటాయట. నడిచే రాళ్ళేంటి అని అనుకుంటున్నారా? నిజమండి బాబు, ఈ రాళ్ళు రోజు అవి ఉన్న ప్రదేశం నుండి ముందుకు కదులుతూ ఉంటాయి. అమెరికాలో ఉండే ఆ వింత రాళ్ల గురించి మనం మరింతగా తెలుసుకుందాం. రాళ్ళు నడుస్తాయని మీకెవరికైనా చెబితే మీరు బహుశా నవ్వుతారు. కానీ నిజంగానే రాళ్ళు నడిస్తే అవి ఉన్న ప్రదేశం నుండి నడుస్తూ ఉండి ఎన్నో మీటర్ల ముందుకు వెళ్ళిన ఆ రాళ్ల గురించి మీరు మరిన్ని ఆసక్తికరమైన విషయాలని తెలుసుకోవాలనుందా? అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. రేస్ ట్రాక్ ప్లాయలో రాళ్లు కదులుతూ ఉండటంపై ఎన్నో ఏళ్లుగా పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు ఆ రాళ్లు ఎందుకు కదులుతాయి అనే విషయం ధృవీకరణ కాలేదు. ఆ రాళ్లు ముందుకు కదలటం ద్వారా వాటి దారిలో ఏర్పడ్డ అచ్చులు ఇప్పటికీ కూడా కనిపిస్తాయి. ఈ రాళ్లపై మొదటిసారిగా పంతొమ్మిది వందల పదిహేనులో పరిశోధనలు మొదలయ్యాయి. ఆ తర్వాత ఎన్నో ఏళ్ల పాటు కొనసాగిన ఆ పరిశోధనలతో ఆ రాళ్ల కదలిక వెనక ఎన్నో అంచనాలు వేసినప్పటికీ వేటిని నిరూపించలేకపోవటంతో అవి కేవలం అంచనాలకు పరిమితమయ్యాయి. కానీ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఇద్దరు పరిశోధకులు వీటి కదలికల్ని కెమెరాల ద్వారా గమనించాలని నిర్ణయించుకొని వాటిని గమనించటం మొదలుపెట్టారు. ఇలా ఏడు సంవత్సరాల పాటు వీటిని గమనించిన వారు ఆ రాళ్లు ఎందుకు కదులుతున్నాయో ఓ అంచనాకు వచ్చారు. ఆ రాళ్లన్నిటిలో ముందుకు కదిలిన రాళ్లు చలికాలంలోనే కదిలాయని వారు నిర్ణయానికొచ్చారు. ఈ రాళ్లలో ఓ రాయి బరువు సుమారు మూడు వందల ఇరవై కిలోలు కూడా ఉందట. కానీ ఆ రాయి వారు పరిశోధన జరిపిన ఏడు సంవత్సరాలలో కదల్లేదు. రెండు వేల తొమ్మిదిలో ఈ రాళ్లపై మరోసారి కెమెరాలతో పరిశోధనలు మొదలుపెట్టగా ఈ రాళ్లు మూడు సంవత్సరాలలో ఒకసారి చొప్పున పది సెకండ్ల పాటు ముందుకు కదిలాయని వారు గ్రహించారు. ఆ తర్వాత ఈ రాళ్ల కదలిక వెనక ఉన్న మిస్టరీపై ఎన్నో ఊహాగానాలు, కథనాలు వార్తల్లో వచ్చాయి. దాంతో ఈ రాళ్లు ఎలా కదులుతున్నాయి అనే విషయం తెలిసిపోయిందంటూ ఎన్నో వార్తలు కూడా వచ్చాయి. కానీ వాటిలో ఏమాత్రం నిజం లేదు. ఎన్నో రాళ్లు ఉండే ఆ ప్రదేశంలో రెండు వేల పదమూడు సంవత్సరంలో డిసెంబర్ ఇరవైన ఓ పరిశోధనా బృందం రాళ్ల కదలికల్ని గమనించింది. అందులో ఓ రాయి ఏకంగా రెండు వందల ఇరవై నాలుగు మీటర్లు ముందుకు కదిలిందని వారు తెలిపారు. కానీ ఇప్పటికీ కూడా ఆ రాళ్లు ఎందుకు కదులుతున్నాయి అనే విషయాన్ని ఎవరూ చెప్పలేకపోతున్నారు. ఎన్నో వందల పరిశోధనలు, వేలాది మంది పరిశోధకులు జరిపినప్పటికీ దాన్ని ధృవీకరించే వాళ్ళు లేరు. గాలికి కదులుతాయని కొందరంటే, మరికొందరేమో ఈ రాళ్ల కదలిక వెనక ఏలియన్లు ఉన్నారని, మ్యాగ్నెటిక్ ఫీల్డ్ వల్ల ఇలా కదులుతాయని అనేవారు కూడా ఉన్నారు. ఈ రాళ్లు డస్ట్ డెవిల్స్ వల్ల ముందుకు కదులుతున్నాయని అనేవారు కూడా ఉన్నారు. కానీ నిజానికి మూడు వందల ఇరవై కిలోల బరువు ఉండే రాయి గాలి వల్ల ఎలా కదులుతుంది అనేది ఇతరులకొచ్చే ప్రశ్న. కాలిఫోర్నియాలో డెత్ వ్యాలీ నేషనల్ పార్క్లోని రేస్ ట్రాక్ ప్లాయలో ఈ రాళ్లు ఉండే ప్రదేశం ఖాళీగా ప్రశాంతంగా ఉంటుంది. దాంతో విపరీతమైన గాలి వల్ల ఈ రాళ్లు ముందుకు కదులుతున్నాయని భావించినప్పటికీ దాన్ని నిరూపించలేకపోవటంతో అది మిస్టరీగానే మిగిలిపోయింది. అంతేకాకుండా కొన్ని రాళ్లు తమ గమ్యాన్ని ఏకంగా కుడి నుండి ఎడమ వైపుకు ఎలా మార్చుకున్నాయని పరిశోధకులు నివ్వెరపోయారు. లోరెన్స్ అనే ఓ వ్యక్తి జరిపిన పరిశోధనల ద్వారా తెలిసిన వివరాల ప్రకారం ఆ ప్రదేశంలో చలికాలంలో కొన్ని పరిస్థితుల వల్ల ఆ రాళ్ల కింద తగినంత నీరు, ఐస్ వచ్చి చేరటంతో ఆ రాళ్లు అవలీలగా కదలగలుగుతున్నాయని అతడు అభిప్రాయం వ్యక్తం చేశాడు. కానీ దాన్ని కూడా అతడు నిరూపించలేకపోయాడు. ఈ ప్రదేశంలో ఉండే రాళ్లల్లో కొన్ని రాళ్లు చోరీకి గురయ్యాయి. వాటిని దొంగలించిన వారిపై పార్క్ అధికారులు కేసు నమోదు చేసి గాలిస్తున్నారు. ఇప్పటి వరకు ఈ రాళ్ల కదలిక వెనక ఎన్నో మిస్టరీలు, థియరీస్ ఉన్నప్పటికీ వీటిని నిరూపించలేనందున ఇది ఇంకా మిస్టరీగానే మిగిలిపోయింది. సో వ్యూవర్స్, మరి ఈ రాళ్ళు ఎందుకు కదులుతున్నాయంటారు? మీకేమన్నా తెలుసా? తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. అండ్ అలానే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయడంతో పాటు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.